హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అందరికీ ఎంతో ఆరోగ్యకరమైన తెలగపిండి బీరకాయతో కర్రీ చేశానండి. చాలా మంచిది, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా పెట్టారంటే మంచిదండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు తెలగపిండి తీసుకోవాలండి. తెలగపిండి నువ్వుల పొడి అండి. ఆయిల్ తీసేసిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. తెలగపిండి మిల్లులో ఆడించుకుంటారు కదా, ఆ మిల్లులో దొరుకుతుందండి. ఒక కప్పు తీసుకున్నాను. బీరకాయ ఒకటి, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కప్పు తెలగపిండి తీసుకున్నాం కదండి, కప్పున్నర వాటర్ వేసుకుని ఈ విధంగా మరగనివ్వాలి. ఇలా మరిగిన దాంట్లో పసుపు, సరిపడా ఉప్పు, ఒక స్పూను, హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఇలా మరిగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మరుగుతున్నప్పుడు ఇలా తెలగపిండి వేసేసుకోవాలి. వేసుకుని ఇలా డ్రైగా అయిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా డ్రైగా అయిపోయినప్పుడు వాటర్ అంతా ఇమికిపోయి డ్రైగా అయిపోతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకోవాలండి. చిటికెడు ఇంగువ వేసుకుని ఈ కూరకి ఎల్లుల్లిపాయలు ఎక్కువ చాలా బాగుంటుందండి. ఎల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఎన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుంటే అంత మంచిదండి. ఈ కూరకి స్పెషల్ ఎల్లుల్లిపాయలే టేస్ట్ వస్తుంది. అలా ఎల్లుల్లిపాయలు వేసుకున్న ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి సరిపడా ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో వాటర్ వచ్చిన తర్వాత ఇమికిపోతుంది. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా వాటర్ అంతా ఇమికిపోయిన తర్వాత మనం డ్రైగా వేపుకున్నాం కదండి తెలగపిండి, ఆ తెలగపిండి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. బాగా కలిపిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టి లోటు ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ప్యాన్కి అంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జల్లుకుని కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. Thanks for watching.